మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో అన్నంలోకి ఇడ్లీలోకి సరిపడ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరింకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ పొడిని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ టేస్టీ టేస్టీ పొడి కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో ఒక గుప్పెడు వరకు బాగా శుభ్రం చేసుకున్న కరివేపాకుని తడి అంటే చెమ్మ లేకుండా ఈ విధంగా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. చూసారు కదా, కరివేపాకు అంతా చక్కగా వేగింది. ఇదిగోండి, ఈ విధంగా సౌండ్ రావాలి. చూసారా, అంటే మనకు కరివేపాకు పట్టుకుంటే మరమరలా ఆడిపోవాలి. ఓకే, ఇలా పొడిలా అయిపోవాలి. అంతవరకు మనం వేయించుకోవాలి. ఇలా వేగింది కదా, ఈ వేగిన కరివేపాకు అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో 15 నుండి 20 ఎండుమిర్చి వేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాం. చూసారు కదా, ఇవి చక్కగా వేగాయి కదా. ఈ మాత్రం వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేగొద్దండి, ఎందుకంటే ఇవి నల్లగా అయిపోతే పొడి కూడా నల్లగా అనిపిస్తుంది. కాబట్టి ఈ మాత్రంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి జస్ట్ 1 మినిట్ పాటు ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు, అదేవిధంగా జీలకర్ర, ఎండుమిర్చి, వీటిని ముందుగా మరీ ఫైన్గా కాకుండా కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, మరీ ఫైన్గా కాకుండా కోర్స్ కోర్సుగా గ్రైండ్ అయింది కదా, చూడండి. ఓకే, చూడండి, ఈ విధంగా గ్రైండ్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు రోస్టెడ్ పల్లీలు, అదేనండి వేయించి పెట్టుకున్న పల్లీలు, హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు, కాస్తంత చింతపండు, 5 పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు, కాస్తంత ఉప్పు, కొంచెం అంత బెల్లం, మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసుకోవచ్చు. అదేవిధంగా పొడి మంచి రంగు రావడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం. ఓకే, ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి మరీ ఎక్కువైతే అక్కర్లేదు. ఇప్పుడు వీటిని కూడా మరీ ఫైన్గా కాకుండా ఆపుతూ ఆపుతూ పల్స్ పైన, ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, బుర్ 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 అంటూ అలా పల్స్ పైన గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి చూసారా, చెప్పాను కదా, మరీ ఫైన్గా కాదు. ఓకే, ఈ విధంగా కోర్సు కోర్సుగా చూడండి. చూసారా ఎంత చక్కటి పౌడర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీని అంతటిని ఒక జాడీలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక 1 month to 2 months వరకు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలోకైనా ఇడ్లీల్లోకైనా చక్కగా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తా. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా క్విక్గా ఈ టేస్టీ టేస్టీ పొడిని అయితే రెడీ చేసుకున్నాం కదా. అయితే మీరు కూడా తప్పకుండా ఈ పొడిని తయారు చేసుకొని వేడి వేడి అన్నంలోకైనా ఇడ్లీల్లోకైనా కాస్తంత నెయ్యి వేసుకొని తింటూ ఉంటేనండి చాలా అంటే చాలా బాగుంటుందండి. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.